ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ క్యాబినెట్ విస్తరణలో తెరపైకి కొత్త పేర్లు ఖరారు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎదురు చూస్తున్నటువంటి కేబినెట్ విస్తరణకు రంగం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త మంత్రుల జాబితాను ఖరారు చేసేందుకు ఢిల్లీకి వెళ్లారు. అక్కడ ఆయన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో రా పాటు రాహుల్ గాంధీతో కీలక చర్చలు జరపనున్నట్లు, ఈ విస్తరణ ద్వారా పాలన వ్యవహారాల్లో మరింత సమర్థత తీసుకురావాలని, అలాగే పార్టీలో సమతూకాన్ని సాధించాలని అధిష్టానం భావిస్తున్నట్టు తెలుస్తుంది. కొత్త మంత్రుల ఎంపికలో కీలక అంశాలు. కొత్త మంత్రుల ఎంపికలో అనేక అంశాలు పరిగణలోకి తీసుకొని ఉన్నారు. సామాజిక సమీకరణం, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు, ఉమ్మడి జిల్లాల వారీగా ప్రాతినిధ్యం వంటి అంశాల ప్రాధాన్యత సంతరించుకొని ఉన్నాయి. అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా, అలాగే ప్రాంతీయ సమతుల్యతను పాటించేలా జాబితాను రూపొందించే అవకాశం అయితే ఉంది. పార్టీ పెద్దలతో సీఎం రేవంత్ సమావేశం అనంతరం ఏ క్షణమైనా కొత్త మంత్రులు ఖరారు చేసే అవకాశం అయితే ఉంది. ఈసారి తెలంగాణ క్యాబినెట్లో రెడ్డి సామాజిక వర్గం నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అలాగే ఎస్సీ నుంచి మాల సామాజిక వర్గం నుంచి వివేక్ పేర్లు దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. వీరిద్దరిని ఎన్నికల సమయంలో పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి పదవి గ్యారంటీ అనే హామీతో కాంగ్రెస్లో చేర్చుకున్నారు. ఈ నేపథ్యంలో వారికి పదవులు దక్కే అవకాశం ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఖాళీలు, ప్రాంతీయ డిమాండ్లు. ఇంకా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో కలిసి మొత్తం పన్నెండు మంది మంత్రులు అయితే ఉన్నారు. కేబినెట్ గరిష్టంగా ఇక పద్దెనిమిది మందికి అవకాశం ఉంది. దీంతో మరో ఆరు మంత్రి ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఈ విస్తరణలో ఆరు ఖాళీలు పూర్తిగా భర్తీ చేస్తారా లేదా మరికొన్నింటిని భవిష్యత్తులో కోసం ఉంచుతారా అనేది వేచి చూడాలి. మొత్తం అనేక సామాజిక, ఆర్థిక, ప్రాంతీయ అంశాలు పరిగణలోకి తీసుకొని మంత్రివర్గాన్ని పునరుస్కరించి, మరోవైపు ప్రస్తుతం తెలంగాణ క్యాబినెట్లో హైదరాబాద్, రంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు ఇప్పటివరకు ప్రాతినిధ్యం లభించలేదు. దీంతో ఈ జిల్లాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలకు తమకు అవకాశాలు ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ల అధిష్టానం ఎంతవరకు క్యాబినెట్లో పరిగణలోకి తీసుకుంటుందో చూడాలి. క్యాబినెట్ విస్తరణలో తెలంగాణ రాజకీయాలు నూతన సమీకరణలకు ఆశలు.